నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి పద్మశాలి కుల బాంధవునికి నేను పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. కుల బాంధవులారా, సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ వీడియోను నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి పద్మశాలి కుల బాంధవునికి చేరే విధంగా ఒక పద్మశాలి కుల బాంధవుడు మరొక పద్మశాలి కుల బాంధవునికి వెంటనే చేరేని మిత్రులారా. పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ ప్రాంతంలో మన పద్మశాలి ఓట్లు ఎవరికి వేద్దాం అనేది మనం మాట్లాడుకుందాం. మీరు అనుకోవచ్చు, ఇది వాసాల లక్ష్మ గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకే నిర్ణయం తెలియజేయాలి కానీ ఒకే ప్రాంతం గురించి ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఈ ప్రాంతంలో మన పద్మశాలి రాజకీయ భవిష్యత్తు ఉన్నది, దేశ భవిష్యత్తు కూడా ఉంది మిత్రులారా. అందుకే ప్రత్యేకంగా నిజామాబాద్ ప్రాంతం గురించి వచ్చిన దీని తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ విధంగా వెళ్దాం అనే అంశాన్ని కూడా మేము ముందుకు తీసుకొస్తున్నా, ఫాలో అవుతున్నాను మిత్రులారా. నిజామాబాద్ ప్రాంతం గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలంటే మిత్రులారా చాలా ఉంది. మనము మన పద్మశాలి రాజకీయ భవిష్యత్తును ఉద్దేశించి జగిత్యాల జిల్లాలో యుద్ధభేరి నిర్వహించుకున్న తర్వాత, హైదరాబాద్లో శంఖారావం నిర్వహించుకున్న తర్వాత మేము చాలా పార్టీని సంప్రదించడం జరిగింది. కానీ ఎక్కడ ఏ పార్టీ మనకు గుర్తించలేదు, ఏ నాయకుడు మనకు గుర్తించలేదు. కానీ మనకు గుర్తించిన ఏకైక నాయకుడు dharmapuriarvind గారు. మన నాయకత్వాన్ని గుర్తించిన ఏకైక పార్టీ బీజేపీ పార్టీ. ఈ నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో మన జగిత్యాల మన పద్మశాలి bogasravani గారికి అవకాశం ఇచ్చిండ్రు. కాబట్టి కొద్దిగా అప్పుడు మనకు యుద్ధ పేరు పెట్టుకునేందుకు ఒక అవకాశం వచ్చింది అనేటువంటి ఒక సంతోషం అయితే కలిగింది. మరి దానికి మన కృతజ్ఞతగా ఏం చేద్దాం అనేది మనం ముందు ఇప్పుడు మాట్లాడుకోవాలి. వాస్తవానికి మిత్రులారా, మేము ఈ ఎన్నికల సమయంలో మేము జగిత్యాల, కోరుట్ల, ఆర్మూరు, నిజామాబాద్ ఇట్లా కొన్ని ప్రాంతాల్లో padmashali JAC team సభ్యులు నాయకులతో కలిసి ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి పద్మశాలి యువకుల్ని ఏకం చేసుకొని మీడియా సమావేశాలు ఏర్పాటు చేద్దామనుకున్నాం. కానీ ఆయా ప్రాంతాల్లో ఆయా పార్టీలో ఉన్న మన పద్మశాలి నాయకులు ఆ పార్టీలకు అనుబంధంగా పద్మశాలి ఆత్మీయ సమ్మేళనాలు పెడుతున్నారు. ఆ పెట్టే సమయంలో మనం ఈ రకంగా మీడియా సమావేశం ఏర్పాటు చేస్తే మన మధ్యలో మనకి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది, చీలిక వచ్చే అవకాశం ఉంటుంది. మరి గత కొన్ని సంవత్సరాలుగా మీ పద్మశాలి బిడ్డగా పద్మశాలి సమాజం కోసం పద్మశాలి సమాజాన్ని ఏకం చేసుకునేందుకు కొట్లాడుతున్న వాళ్ళం కాబట్టి పద్మశాలి సమాజంలో చీలిక రాకూడదు అన్న ఉద్దేశంతోనే మేము ఇప్పుడు ఈ విధంగా రావడం జరిగింది. కాబట్టి నేనేమంటున్నా అంటే పద్మశాలి నాయకులకు కావచ్చు, పద్మశాలి సమాజానికి కూడా చెప్తున్నా, మీరు ఎవరు ఏ పార్టీలోనే ఉండండి, ఈసారి దేశం కోసం ధర్మం కోసం dharmapuriarvind గారి నాయకత్వంలో బీజేపీ పార్టీ పోటిద్దాం. మోడీ గారి ప్రధానమంత్రి అవడంలో మనము కీలకంగా మారదాం మిత్రులారా. వాస్తవానికి మిత్రులారా, మేము అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో మేము బీజేపీ పార్టీకి నిజామాబాద్ పార్లమెంట్లో సపోర్ట్ చేసినాం. అయితే ఈసారి కొద్దిగా మేము ఆలోచించడం జరిగింది. ఎందుకు అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే సందర్భోచితం చెప్తున్నాను నేను, కాంగ్రెస్ పార్టీలో మన బాల్కొండ మాజీ ఎమ్మెల్యే మన పద్మశాలి నాయకుడు ఈరవత్రి అనిల్ అన్న గారికి కాంగ్రెస్ పార్టీ ఎంపీగా అవకాశం ఇస్తుంది అనేటువంటి ఒక టాక్ వినిపించిన తర్వాత మేము కొద్దిగా, ఎందుకంటే మనకు దేశ భవిష్యత్తు ఎంత ముఖ్యమో పద్మశాలి రాజకీయ భవిష్యత్తు అంతే ముఖ్యం కాబట్టి అనిలన్న గారికి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తుందేమో అని ఎదురు చూసినాం. అంటే చివరి నిమిషంలో మోసం చేసింది. అంటే మాకు ఇక్కడ స్పష్టంగా అర్థమైంది ఏంటంటే భవిష్యత్తులో ఒక నిజామాబాద్లోనే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన సమాజాన్ని గుర్తించే ఏకైక పార్టీ బీజేపీ పార్టీ అని మనకు స్పష్టంగా సంకేతాలు కనిపిస్తున్నాయి. బీసీని గుర్తించే ఏకైక పార్టీ కూడా బీజేపీ అని మనకు స్పష్టంగా సంకేతాలు కనిపిస్తున్నాయి. కాబట్టి నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి పద్మశాలి కుల బాంధవులకు ఏం చెప్తున్నా అంటే, ఆ బీజేపీ పార్టీ వాళ్ళు మా ఇంటికి రాలేదు, అరవింద్ గారు మా ఊరికి రాలేదు, ఇవన్నీ ఆశలు బంద్ చేద్దాం. మనము నిబద్ధతతో బుద్ధిమంతులము, మార్కండేయుని బిడ్డలము, నిజాయితీగా ఓటు వేద్దాం. దేశం కోసం ధర్మం కోసం మనం కలిసి నడుద్దాం. ఇట్లా కొద్దిమందికి వస్తుంది, అరే పలానా పార్టీ వాడు మా ఇంటికి 4 సార్లు వచ్చిండు, 1 కిలో చికెన్ పంపించిండు, కొద్దిగా మందు పంపించిండు, ఒక 1000 రూపాయలు పంపించిండు అనేటువంటి ఆలోచన మీకు రావచ్చు. ఈ ఆశలు బంద్ చేయండి మిత్రులారా. మనం దిక్కులేని వాళ్ళం కాదు, వాళ్ళు ఇచ్చిన పైసలతో 5 ఏళ్ళు బతుకుతలేం మనం. మరీ ముఖ్యంగా dharmapuriarvind గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది మిత్రులారా. ఒక నిబద్ధత, ఒక క్రమశిక్షణ, ఒక రూపాయి కూడా అవినీతి లేని నాయకుడు, అవినీతి అసలు ఎక్కడ లేదు కూడా ఆయన పరిపాలన ఈ గత పరిపాలన లోపల. అదే కాకుండా dharmapuriarvind ఫౌండేషన్ ద్వారా ఎందరో పసిపిల్లల ప్రాణాలు కాపాడిన ప్రాణదాత, ఎందరికి విద్యాదానం చేస్తున్నటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి. కాబట్టి అన్ని రకాలుగా మనకు అరవింద్ గారు సమర్థుడు మనకు అనిపిస్తుంది. ఇది రాజకీయాలు, ఇది వాళ్ళ రాజకీయ ఉనికి కోసం చిల్ల చిల్ల మాట్లాడుతుంటే అవి మనకు అవసరం లేదు. మనం బుద్ధిమంతులము, మార్కండేయుని బిడ్డలము, మనం హిందువులమే. కాబట్టి దేశం కోసం ధర్మం కోసం నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి పద్మశాలి కుల బాంధవుడు మా నిర్ణయాన్ని స్వాగతించండి. ఎందుకంటే మీ పద్మశాలి బిడ్డగా పద్మశాలి సమాజం కోసం గత కొన్ని సంవత్సరాలు కొట్లాడుతున్నటువంటి మీ పద్మశాలి బిడ్డగా పద్మశాలి సమాజం కోసం పద్మశాలి రాజకీయ భవిష్యత్తు కోసం కొన్నిసార్లు కష్టమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. మా నిర్ణయాన్ని మీరు స్వాగతించండి. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి పద్మశాలి కుల బాంధవుడు ఒక్కసారి జై మార్కండేయ అంటూ బీజేపీ పార్టీ కొట్టేద్దాం మిత్రులారా. ఎందుకంటే మార్కండేయుని బిడ్డలం అంటే మనము హిందువులమే. మీరు ఎవరు ఏ పార్టీలో ఉండండి, పోలింగ్ బూత్కి అయిన తర్వాత కమలం గుర్తుకు ఓటు వేసి అరవింద్ గారిని ఎంపీగా గెలిపించుకుందాం. మోడీ గారు ప్రధానమంత్రి అవడంలో మనము మన ఓటు కీలకంగా చేసుకుందాం మిత్రులారా. ఈ దేశం కోసం ధర్మం కోసం మోడీ గారి నాయకత్వమే సరైనది మిత్రులారా.
మనం మార్కండేయ గుడికి స్వేచ్ఛగా వెళ్ళాలంటే అక్కడ మోడీ గారి ప్రధానమంత్రి ఉండాలి మిత్రులారా. ఇది ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ప్రతి పద్మశాలి కుల బాంధవుడు ఈ వీడియోను నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి పద్మశాలి కుల బాంధవుడు షేర్ చేయండి. జై పద్మశాలి, జై మార్కండేయ, జై శ్రీరామ్. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, జై శ్రీరామ్ అంటున్నాం మనం. అంటే అక్కడ అయోధ్యలో రామ మందిరం 500 సంవత్సరాల కల, ఆ కళను సాకారం చేసినటువంటి మోడీ గారు మరొక్కసారి దేశానికి ప్రధానమంత్రి కావాలి. దేశ భవిష్యత్తుకు ఆయన ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటే దేశ భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతి పద్మశాలి కుల బాంధవుడు మీరు ఓటు వేయడమే కాదు, మరో 10 మందిని ఓటు వేయండి. పద్మశాలి ఐక్యతను చాటాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరొక్కసారి జై పద్మశాలి, జై మార్కండేయ, జై శ్రీరామ్.